అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 2⃣4⃣9. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు --- 742. ఎండలోన జీకటేకమై యున్నట్లు నిండుకుండ నీరు నిలచినట్లు దండిగ పరమాత్మ తత్వంబు దెలియరో విశ్వదాభిరామ వినురవేమా ! తాత్పర్యము --- నిండుకుండలో నీరు నిలచినట్లు, ఎండలోనే చీకటి ఏకమైనట్లు పరమాత్మతత్వమును గూర్చి తెలుసుకొనవలెను. వేమన పద్యాలు --- 743. ఎండిన మానొక టడవిని యుండిన శిఖి బొడమి తరుల నొనరగ గొల్చున్ దండిగల వంశనాశము చండాలుడుండొకడు బుట్టి సల్పును వేమా ! తాత్పర్యము --- ఎండిన చెట్టు ఒకటి అడవిలో ఉన్న, దానికి అగ్ని పుట్టి వనమునందలి చెట్లనన్నింటినీ ఎట్లు నాశనం చేయునో అట్లే చండాలుడు ఒకడు వంశంలో పుడితే ఆ వంశగౌరవము సర్వనాశనమగును. వేమన పద్యాలు --- 744. ఎండిన మానొక టడవిని నుండిన నందగ్ని పుట్టి యూడ్చును జెట్లన్ దండిగల వంశమెల్లను జండాలుండొకడు బుట్టి చదువును వేమా ! తాత్పర్యము --- ఎండిన చెట్టు ఒకటి అడవిలో ఉన్న, దానికి అగ్ని పుట్టి వనమునందలి చెట్లన్నింటినీ ఎట్లు నాశనం చేయునో వంశనాశనమునకు ఒక నీచుడు పుట్టిన చాలునని భావము. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.